Hi,
Hello, welcome back to Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel.
మరో కొత్త కథతో వచ్చేసింది అక్షయ స్వప్న.
Swapna.
కథలోకి వెళ్ళిపోదామా? ఒక ఊళ్ళో ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు. మంచి మిత్రులు వాళ్ళిద్దరూ. చదువంతా బాగా చదువుకొని ఉద్యోగరీత్యా ఒక అతను ఇక్కడే ఉండిపోయాడు, ఇంకొక అతను వేరే దేశం వెళ్ళిపోయాడు. స్నేహితులిద్దరూ రెండు దేశాల్లో ఉంటున్నాడు. అతనికేమో ఇతను విదేశాల్లో ఉన్నట్టు, ఇతనికేమో అతను విదేశాల్లో ఉన్నట్టు.
హ్మ్. ఇద్దరు.
దేశాలు మారిపోయారు స్నేహితులు. స్నేహాలు గుర్తు చేసుకుంటా ఎవరి జీవనంలో వాళ్ళు ముందుకెళ్ళిపోతా ఉన్నారు. ఒకరోజు ఈ దేశంలో ఉన్న స్నేహితుడి కోసం పరాయి దేశం వెళ్ళాడు కదా, అతను తిరిగి వచ్చాడు.
హ్మ్.
వెతుక్కుంటా దీనికోసం వచ్చాడు. ఆప్యాయంగా చక్క దగ్గర తీసుకొని మంచి చెడు అంతా పలకరించుకొని అన్నాలు తిన్నారు. అన్నం తిన్నాక పడుకుంటారుగా, సాయంత్రం అయిపోయినాక తొందరగానే పడుకునే రోజులు అనమాట. సరే, పడుకున్నాక కొంతసేపటికి ఏంటి డల్గా కనిపిస్తున్నావు, ఇందాకదాకా బాగానే ఉన్నావు, ఇప్పుడు సడన్గా డల్ అయిపోయావేంటి అని ఈ దేశంలో ఫ్రెండ్ అడిగాడు.
హ్మ్.
ఈ దేశంలో ఫ్రెండ్ పేరు ఏం పెడదాం? జయుడు.
హ్మ్.
విదేశాల నుంచి వచ్చిన అబ్బాయి విజయుడు. జయుడు విజయుడు.
విజయుడు.
జయుడేమో ఇక్కడే ఉన్నాడు, విజయుడేమో విదేశాలకు వెళ్ళాడు ఉద్యోగం కోసం. జయుడిని చూడటానికి విజయుడు అక్కడి నుంచి సొంత దేశానికి వచ్చాడు.
వచ్చారు.
జయుడు అడుగుతున్నాడు, ఏంటి ఇప్పుడు దాకా బాగానే కబుర్లు చెప్పావు కదా, ఇప్పుడేంటి డల్ అయిపోయావని విజయుడిని అడిగాడు. జయుడిని చూసి, ఏం చెప్పను జయ, నాకు మీ ఇంట్లో ఓ చుట్టాలమ్మాయిని చూశాను ఇందాక, బాగుంది చక్కగా, పెళ్ళి అవ్వలేదు నాకు, చాలా సంపాదించుకున్నాను వెళ్ళి, పెళ్ళైతే కాలేదు కదా అని అంటాడు.
హ్మ్.
దాందే ఉంది, ఆ అమ్మాయి బరువు బాధ్యత అంతా మేమే తీసుకున్నాం, మా చుట్టాల అమ్మాయి, వాళ్ళ అమ్మ నాన్న చనిపోయారు, వాళ్ళ ఆస్తి పొలం అంతా కూడా మనమే సాగు చేపిస్తున్నాము, కౌలుకి ఇచ్చాము, మెయింటెనెన్స్ అంతా మనమే చూసేది, ఆ అమ్మాయికి పెళ్లి బాధ్యత కూడా మనమే తీసుకుంటున్నాము అని చెప్పి నీకు ఇచ్చి పెళ్లి చేయవాలి అంతే కదా అని చెప్పి చేస్తా నీకు ఇచ్చి పెళ్ళి అని పెళ్లి చేస్తాడు.
హ్మ్.
మళ్ళీ ఊరు వెళ్ళిపోవాలి కదా, వాళ్ళ దేశం ఉద్యోగానికి వెళ్ళిపోవాలి కదా.
అదే. హ్మ్. హ్మ్.
సరే, పెళ్లి చేసుకొని వెళ్తే బాగుంటుందిగా, పెళ్లి చేసి పంపిద్దామని అనుకున్న పళ్ళాన్ని వెంటనే పెళ్లి చేసేస్తారు.
హ్మ్.
ఆ పిల్ల ఆస్తి ఉంది కదా, అతను కూడా అప్పచెప్పి నగలు డబ్బులు అంతా అప్పచెప్పి, వ్యవసాయం సంవత్సరానికి వచ్చే కౌలు డబ్బులు మీరు వచ్చినప్పుడు పట్టుకెళ్దురుగానని చెప్పి కౌలుకి ఇచ్చిన పొలం అలాగే ఉంచారు. మరి రన్నింగ్లో మెయింటెనెన్స్కి డబ్బులు కావాలి కదా, ఆ అమ్మాయి ఖర్చులకి ఆ అమ్మాయి డబ్బులు ఉన్నాయి కదా.
అవును.
సరే, నగలు డబ్బులు ఇచ్చి పంపించారు ఇప్పుడు వరకు దాసినవి. మళ్ళీ ముందు నాటికి వచ్చే కౌలు డబ్బులు మళ్ళీ వచ్చే సంవత్సరం వచ్చినప్పుడు తీసుకుందరుగానని చెప్పి టాటా బై బై చెప్పి పంపించారు పెళ్లి చేసి. పెళ్లి చేశాక కొన్నాళ్ళు విజయుడు విదేశాలకు వెళ్ళాడు కదా భార్యతో, కొత్త దంపతులు బాగానే ఉన్నారు, కాలం బాగానే గడుస్తుంది. ఇక్కడ జయుడు ఉన్నాడు కదా ఈ దేశంలో, జయుడికి కూడా గవర్నమెంట్ జాబ్ వచ్చింది. అంటే రాజుగారి ఆస్థానంలో సైనికులకి సంబంధించిన లెక్కలన్నీ
జాబ్.
ఏమంటారు కన్జంప్షన్, వాళ్ళకి సైనికులకి ఏమేమి కొన్నాము, ఏమేమి వాడాము, ఇంకేమేమి కొత్తవి కొనాలి, ఆర్డర్ పెట్టడం, అవన్నీ కూడా సైనిక శిబిరంలో మొత్తం లెక్కలన్నీ కూడా జయుడిదనమాట.
హ్మ్. ఆడిటింగ్.
మంచి జాబ్ వచ్చింది. ఆడిటింగ్ కూడా తనే, ఆర్డర్ పెట్టడం కూడా తనే, ఎంత వాడాము మొత్తం లెక్కలు ఆడిటింగ్ కిందే వస్తాయిగా.
ఆ!
చక్కగా తన ఉద్యోగం తను చేసుకుంటున్నాడు, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ లాగా. అయితే విజయుడు ఉద్యోగం దెబ్బతింది అక్కడ విదేశాల్లో.
హ్మ్.
డబ్బంతా తీసుకెళ్ళిన డబ్బులన్నీ అయిపోయినాయి. ఈ పిల్ల దాచుకున్న డబ్బులు నగలు ఉన్నాయి కదా, సంవత్సరం సంవత్సరం కబులు డబ్బులు వచ్చాయి.
అయ్యో! ఆ! ఆ!
వీళ్ళింట్లోనే ఉండేది కదా జయుడు వాళ్ళ ఇంట్లో, పెద్ద ఖర్చు ఏమీ లేదు. నగలు అమ్మేశారు, తినేశారు, డబ్బులన్నీ వాడేసుకున్నారు, చేతిలో డబ్బు లేదు, ఉద్యోగం పోయింది. సరే ఏం చేయాలో అర్థం కాక స్నేహితుడి దగ్గరికి వెళ్దామని చెప్పి భార్యని ఇంట్లోనే జాగ్రత్తగా ఉండమని చెప్పి కొంత డబ్బు ఉంచి జయుడు కోసం విజయుడు మళ్ళీ వస్తాడు. వచ్చే దారిలో చీకటి పడతా ఉంటుంది. పాత బట్టలు, తిండి తిప్పలు లేకుండా బికారిలాగా అయిపోతాడు విజయుడు.
హ్మ్.
ఈ మొహంతో జయుడి దగ్గరికి ఎలా వెళ్ళాలి అని బాధతో కూర్చుంటాడు. ఒక శ్మశానం పక్కన కూర్చుంటాడు అనమాట.
ఆ!
దారిలో కొంతమంది ఊళ్ళకి పొలిమేరల దగ్గరే ఉంటుంది శ్మశానం, కొంతమందికి ఏమో ఊరి చివర ఉంటుంది, కొన్ని ఊళ్ళలోనేమో మధ్యలో ఉంటుంది.
హ్మ్.
మూడు రకాలు ఉంటాయి. సరే వాళ్ళ ఊరికి వెళ్ళటానికి స్టార్టింగ్లోనే శ్మశానం ఉంటుంది. అసలు చింపిరి జుట్టు, బికారిలాగా అయిపోయాను, ఈ మొహం వేసుకొని ఎలా వెళ్ళను జయుడి దగ్గరికని విజయుడు చాలా బాధపడి ఆ శ్మశానం పక్కనే ఒక శిబిరం లాగా ఉంటే, అదే కర్మకాండలన్నీ చేసేవాళ్ళు రెస్ట్ తీసుకునే ప్లేస్లు ఉంటాయిగా అక్కడ, శ్మశాన వాటికి పక్కనే అది ఉంటే కనుక అందులో కూర్చుంటాడు.
అవును. ఆ! ఆ!
అందులో కూర్చొని అట్లా ఆ రాత్రి చూస్తూ ఉంటాడు, చుక్కలను చూసుకుంటా ఎటో శూన్యంలో ఆలోచిస్తా, నిద్ర రాదు, ఎలా వెళ్ళాలో తెలియట్లేదు స్నేహితుడి ముందుకి. ఆస్తంతా పోయింది, పిల్లని పెళ్లి చేసుకున్నాడు కావాలని, పిల్ల డబ్బులు తినేశాను, ఆలోచన ఎక్కువైపోయింది విజయుడికి. ఆ రాత్రి ఎలా గడుస్తుందా అని బాధతో కూర్చొని చూస్తుంటే ఇద్దరు కొట్టుకుంటా కనిపిస్తూ ఉంటారు అక్కడ శ్మశానం దగ్గర. ఒక అతని దగ్గర కత్తి ఉంది.
హ్మ్.
కొట్టుకున్నారు కొట్టుకున్నారు, తోసుకున్నారు, పడదోసుకున్నారు, ఒకరినొకరు లేపుకొని మళ్ళీ కొట్టారు. కొట్టుకొని కొట్టుకొని ఒక అతను చచ్చిపడ్డాడు. ఆ చచ్చిపడేటప్పటికి ఇతని దగ్గరికి వెళ్ళాడు, విజయుడు వెళ్ళాడు వాళ్ళ దగ్గరికి.
ఆ!
దూరాన ఉన్నాడు, దూరాన ఉండకుండా దగ్గరికి వెళ్ళిపోయాడు. ఇద్దరు కొట్టుకుంటుంటే వెళ్తాంగా చూడటానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయేసరికి ఈ లోపల సైనికులు వచ్చేసారు, విజయుడిని పట్టేసుకున్నారు.
అయ్యో!
మరి విజయుడు అక్కడ నిలబడ్డాడుగా, విజయుడే చంపేశాడు అనుకొని, మరి చీకట్లో వెలుగులో ఆ శ్మశానం కాలుతుంది కదా, శవం కాలుతా ఉంది కొంచెం, ఆ వెలుతురులో విజయుడే కనిపించాడు, చచ్చిపోయినోడు కనిపించాడు.
<laughs> తెలియట్లా. ఆ! హ్మ్.
మూడో వ్యక్తి కూడా ఉన్నాడు కదా, అసలు ఇద్దరు కొట్టుకున్నాడు.
హ్మ్.
ఇంకొక అతను కనిపించలే చీకట్లో, సైనికులు వచ్చారు, పడిపోయాడు, విజయుడిని పట్టుకొని వెళ్ళిపోయారు.
ఆ! ఆ! ఎళ్ళిపోయారు.
ఏముంది, దొరికేశాడు.
ఆ!
దొరికితే రాజుగారి దగ్గర ప్రవేశపెట్టారు, నుంచోబెట్టారు.
కూర్చోబెట్టారు. ఆ!
మరి అంతే కదా, నుంచోబెట్టి అప్పట్లో ఏముంది, జడ్జీలు కోర్టులు ఇవి కాదు కదా, ఓపెన్ ఆడిటోరియం లాగా, ఓపెన్ ఆడిలాగా Open court, అందరి ముందు నిలబెట్టేసేసి ఏం చేయాలి అంటే ఏముంది ఆ రోజుల్లో, ప్రాణానికి ప్రాణమే శిక్ష.
హ్మ్. Open court.
ఇప్పుడు కూడా అన్నారు కానీ అలా కొన్ని అమలు జరపట్లేదు, కొన్ని కేసుల్లో ఉంది, సాక్ష్యాధారాలు అన్నీ ఉంటే ఉరి తీసేయటమే. కొన్ని అమలు పరిచారు మన దాంట్లో కూడా, భారత రాజ్యాంగంలో కూడా ఉరి శిక్షలు చాలా అమలు చేశారు ఇట్లా, అది నిరూపించబడితే. ఇక ఆ రోజుల్లో కళ్ళతో చూశారుగా, ఇంకా అదే కన్ఫర్మ్ ఊరి. తళారిని పిలిచారు, ఊరి తీసుకెళ్ళటానికి రెడీ చేసేసారు. గుంపులో నుంచి విజయుడు ఫ్రెండ్ జయుడు కూడా వస్తాడు గుంపులో.
ఆ! ఆ!
మరి గుంపు అంతా ఉంది కదా ఓపెన్ ఏరియాలో, నువ్వు అన్నట్టు ఓపెన్ ఏరియాలో అందరూ గుమ్ము కూడా చూస్తున్నారు, శిక్ష అమలు పరచండి అని అనేసరికి జయుడు షాక్ అయిపోతాడు విజయుడిని చూసి.
అవును. అవును. ఆ! అదే.
పిచ్చి బట్టలు వేసుకున్నాడు, తిండి లేక బికారిలాగా అయిపోయాడు, బక్క చిక్కిపోయి విజయుడు. జయుడు ప్రాణం తరుక్కుపోయింది. విజయ నువ్వా అని చెప్పి అనబోయి నోట్లోనే ఆపేసుకొని ఆగండి ఆగండి, ఆ హత్య చేసింది నేను అని ముందుకెళ్ళిపోయాడు.
అయ్యో!
విజయుడు స్నేహితుడు కదా, స్నేహ ప్రేమ అనమాట, మిత్రుల ప్రేమ.
ఆ!
మిత్రులకి ప్రేమ ఉంటుంది కొంతమందికి. తన చేసిన తప్పు చేయడేమో చేశానని అంటున్నారు, విజయుడు అలాంటాడు కాదు, ఏదైనా ఉంటే అడిగి చెప్తాడు నాకు అంతే, తను చేసే మనిషి కాదు హత్యలు అని మనసులో భావించి విజయుడా అని అనుకోని ఆగిపోయి మాట్లాడకుండా నేనే హత్య చేశాను అతన్ని కాదు అని చెప్పి గుంపులోకి ముందుకెళ్ళిపోతాడు. శిక్షణ ఆపేస్తారు ఇద్దరిని.
నుంచోబెడతారా మళ్ళీ?
ఏమంటారు, డౌట్ అంటారు, బెనిఫిట్ ఆఫ్ డౌట్ అని డిక్లేర్ చేశారనమాట.
ఆ! ఓకే.
డౌటు, ఒకడేమో బికారి పిచ్చోడు, ఇంకొకడేమో తనే చేశానని ఒప్పుకున్నాడు.
ఆ! ఆ!
సాక్ష్యాలు ఇంకా ఎవరు పట్టుకోవాలి, వాళ్ళే ఒప్పుకున్నారు కదా, కాబట్టి ఇద్దరికి వేసేయండి అని చెప్పారు ఉరిశిక్ష.
ఏం లేవు. ఆ! అయ్యో!
రాజుగారు ఆస్థానం రాజు అనుకుంటే తల తీసేయడం ఊరికే జరిగిపోద్ది, అంతేనా?
ఆ!
ఆయన ఎక్కించాలనుకుంటే అందలము ఎక్కించగలడు రాజుగారు, కావాలంటే పాతాళానికి తొక్కేయగలడు. అలాంటి రాజ్యం అనమాట అది ఆ రోజుల్లో.
హ్మ్.
రాజుల కాలం ఏముంది, రాజే ఫైనల్ డెసిషన్, డెసిషన్ మేకింగ్ ఎవరు, కింగే. వేసేయమన్నారు, ఇద్దరిని పంపించేశారు. ఇద్దరిని ఉరిదీసే టైంకి ఇంకొక అతను వచ్చాడు.
అసలతనా?
ఇద్దరిని తీసుకెళ్తున్నారు జనాల ముందరికే, జనాల ముందే వేసేయడం ఉరి.
ఆ! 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 ఆ!
ఇద్దరిని నుంచోబెట్టారు ఓపెన్ ప్లేస్లో. తలారి రెడీగా ఉన్నాడు వేసేయడానికి ఊరి. మూడో వాడు వచ్చి వీళ్ళిద్దరూ కాదు, అసలు ఇతను వీళ్ళిద్దరికీ సంబంధమే లేదు, అసలు నిజం నాకు తెలుసు, నేను చెప్తానని అసలు సాక్ష్యాధారం చెప్పడానికి, సాక్ష్యం చెప్పడానికి ఒక అతను వచ్చాడు.
హ్మ్.
ఏంటి అసలు ఇది కాదు, ఇంకా మొత్తాన్ని లోపలికి తీసుకెళ్ళి క్లోజ్డ్ డోర్స్ పెట్టేసి
హ్మ్. హ్మ్. తేల్చాలిప్పుడు.
ఇప్పుడు తేల్చాలన్నమాట, నిన్ను నిర్ధారణ కావాలి. అందుకని ముగ్గురిని నిలబెట్టి రాజుగారిని పెట్టి మంత్రులందరూ ఆసీనులయ్యి కూర్చున్నారనమాట. సంభాషణ మొత్తాన్ని ఏమంటారు దాన్ని, కేసు ప్రొసీడ్ అవుతుంది.
ఓకే. ఆ!
ముగ్గురిని నుంచోబెట్టి జరిగిందంతా నేను చెప్తానని కొత్త వ్యక్తి వచ్చాడు.
వచ్చారు.
అతను ఏం చెప్తున్నాడు, చనిపోయిన వ్యక్తి నా చెల్లెల్నిచ్చి పెళ్లి చేయాలనుకున్నా,
ఆ!
అతను నా దగ్గర 1,00,000 రూపాయల నగదు అప్పుగా తీసుకున్నాడు.
తీసుకున్నా.
1,00,000 రూపాయలు అప్పు తిరిగి ఇవ్వకుండా, నా సిస్టర్ని పెళ్లి చేసుకోకుండా పారిపోతుంటే పట్టుకున్నా.
ఆ! ఆ!
పారిపోతుంటే పరిగెత్తుకొచ్చి ఈ శ్మశానం దగ్గర దొరికాడు, పట్టుకున్నా. అతను నన్ను చంపడానికి చూశాడు కత్తి తీసి.
ఆ!
అప్పు చెల్లించమని అడిగానని నన్ను చంపబోయాడు. అప్పు తీసుకున్నది కాక చెల్లిని కూడా పెళ్లి చేసుకోలేదని నేను గట్టిగా అడుగుతుంటే నన్ను తోసేశాడు. కావాలంటే చూడండి, ఒళ్ళంతా దెబ్బలే, కత్తితో పొడిసేశాడు.
ఆ!
ఓపిక తెచ్చుకొని ఫస్ట్ ఎయిడ్ చేయించుకొని నేను రావడానికి 3-4 రోజులు పట్టింది. అందుకే, లేకపోతే ఆ రోజే వచ్చేదాన్ని నేను, వచ్చేవాడిని రాజుగారి దగ్గరికి. ఇంత జరిగింది. తోపులాట్లో తనే పడిపోయాడు. తన చేతిలో ఉన్న కత్తి తనకి గుచ్చుకుపోయింది. దొంగ తనకి తనే పొడుచుకున్నాడు.
అన్ అన్
నేను కూడా ఏమీ చేయలేదు. ఇతను ఎందుకు చెప్పాడో నాకు తెలియదు. వీళ్ళిద్దరూ దొంగ తనకి తనే చచ్చిపోయాడు పొడుచుకొని.
హ్మ్.
నా డబ్బు తీర్చలేదు బాకీ, మా చెల్లిని పెళ్లి చేసుకోవాలి, అడిగిన పాపానికి నన్ను చంపబోయి తనే చనిపోయాడు.
హ్మ్.
ఇది జరిగిందని చెప్పి నిజాన్ని నిర్భయంగా చెప్పేశాడు.
చెప్పేసాడు.
వాళ్ళిద్దరి గురించి ఎందుకు చెప్పారో తెలియదు నాకు, అది మీరే కనుక్కోండి అని చెప్పి పక్కకు నుంచున్నాడు చేతులు కట్టుకొని.
తెలీదింక అతనికి.
ఇక తన పాత్ర అయిపోయింది, ఇందులో తన పాత్ర అయిపోయింది.
అయిపోయింది. నిజం చెప్పాడు. ఆ!
వీళ్ళిద్దరినీ ముందుకు తిప్పారు, జయుడు విజయుడు.
ఆ!
చెప్పండి మీ కథ ఏంటి, మీ పుట్టు పూర్వోత్తరాలేంటి, మొత్తం చెప్పండి అని చెప్పి చక్కగా అడిగారు మంత్రులందరూ కలిసి. విజయుడు జయుడు ముందుకొచ్చి జయుడు చెప్పాడు, మేము చిన్నప్పటి నుంచి ప్రాణ స్నేహితులు, జయుడు నేను, విజయుడు తను, నేనేమో ఇక్కడే మన సైనికాధికారుల శిబిరంలో గవర్నమెంట్ ఉద్యోగం నాది కూడా. అవునండి అని పలికేశారు వెనక సైనిక భటులందరూ.
హ్మ్.
అవునండి మనసారే అని చెప్పారు. రాజుగారికి అందరి మొహాలు తెలియదు కదా, అంతమంది ఐఏఎస్ ఐపీఎస్ఎల్లో ఏం గుర్తు.
తెలీదు. అవును.
అయితే విజయుడేమో విదేశానికి ఉద్యోగానికి వెళ్ళాడు. చదువైన తర్వాత మా ఇంట్లో చుట్టాలమ్మాయి పెళ్లి చేసి పంపించాము, ఆస్తి కూడా ఆ పాప ఆస్తి ఆమెకే ఇచ్చాము, విదేశాల్లోనే ఉంది. తిను నా కోసం తిరిగి వచ్చాడు, డబ్బుకి ఇబ్బంది అయ్యి. ఈ దారిలో ఈ గలాట జరిగింది, చూస్తూ ఉన్నాడు.
హత్య జరిగింది, ఎవరూ చేయలేదు, తనకి తనే పొడుచుకున్నాడు.
పట్టేసుకున్నారు.
ఇది జరిగింది. మమ్మల్ని ఇద్దరిని గదిలో వేశారుగా, ఖైదీ చేశారుగా. ఆ గ్యాప్లో మా ఇద్దరు సంభాషణ వల్ల తెలిసింది జరిగిందంతా.
హ్మ్.
విజయుడైతే ఏ తప్పు లేదు, నా కోసమే ఈ దేశానికి వచ్చాడు. చీకటి పడిపోయింది, తెల్లారాక ఫ్రెండ్ దగ్గరికి వెళ్దాం, చినిగిపోయిన బట్టలతో ఉన్నానని సిగ్గేసి కూర్చున్నాడు. ఆ గొడవ జరుగుతుంటే వచ్చి చూసిన పాపానికి మన సైనికులు ఈడ్చుకొచ్చేసారు, వీడే చంపేశాడని. కొత్త మొహం, మన ఊరోడు కాదు, వీడే వేసేశాడు మనోడిని అని చెప్పి డౌట్గా తీసుకొచ్చారు. ఇతనికే శిక్ష పడింది. విజయుడిని గుర్తుపట్టాను గుంపులో నేను. విజయుడు అలాంటి వాడు కాదు, అందుకని విజయుడిని సహాయం చేయడానికి నేనే హత్య చేశానని నేనే ఒప్పుకున్నా. నిజానికి విజయుడు చేయలా, నేను చేయలా. మూడో వ్యక్తి చెప్తున్నాడు, ఇతను చెప్పిందే నిజం.
హ్మ్.
క్లియర్ అయిపోయిందిగా, క్లియర్గా మొత్తం వచ్చేసిందిగా ఇన్ఫర్మేషన్ మొత్తం.
హ్మ్.
కాబట్టి దొంగ తనకి తనే చనిపోయాడు. రాజుగారు చేసేదేముంది ఇంకా, ముగ్గురికి మంచి చేసి స్నేహితుల్లాగా ఉన్నారు. మిత్రుడి కోసం ఇద్దరు కూడా, ఇక్కడ మిత్రులు వీళ్ళిద్దరూ.
ఆ!
చనిపోయినాడు పెళ్లి చేసుకుంటానని చేసుకోవాలా, డబ్బు తీసుకున్నాడు.
ఆ! ఆ! ఆ!
వీళ్ళిద్దరు కూడా స్నేహితులే, కానీ చెల్లిని పెళ్లి చేసుకోవాలా, ఇతను బాకీ కూడా తీర్చలా.
అవునా? ఆ! తీర్చలా.
స్నేహం మిత్రం లాభం వల్ల మిత్ర భేదం అయింది వాళ్ళకి.
అవును.
వీళ్ళిద్దరు జయుడు విజయుడిది మిత్రలాభం కొనసాగుతూనే ఉంది ఫస్ట్ నుంచి కూడా.
లాభం.
ఫ్రమ్ the childhood నుంచి ఎట్ now ఇప్పుడు వరకు కూడా మిత్రలాభం కొనసాగుతూనే ఉంది. మిత్రలాభం ఉండటం వల్ల ఒక స్నేహితుడికి అన్యాయంగా ఉరిశిక్ష పడకుండా కాపాడుకున్నారు ఒకరికొకళ్ళు. కాబట్టి మిత్రలాభం గురించి శాసనాలు చేయించి దేశమంతా ప్రచారం చేయించాడు. మిత్రులందరూ మిత్రులుగా ఉండాలి. ఇప్పుడు మిత్రుడుగా ఉన్నాడు, రేపొద్దున మనకి సహాయం చేయలేదని భేదాలు వచ్చి మిత్రభేదంగా ఉండకూడదు, భేదాలు రాకూడదు.
హ్మ్.
మిత్రలాభం అనేది ఉండాలి, ఒకరికొకళ్ళు స్నేహంగా ఉండాలి. కాబట్టి వీళ్ళ గురించి మన దేశంలో అందరికీ ప్రచారం చేయాలి. ఇతని కోసం డబ్బు గురించి వచ్చాడు కాబట్టి ఇతనికి కూడా మన ఆఫీస్లోనే ఉద్యోగం ఇద్దాము. ఈ మిత్రుల ప్రవర్తనను చూసి భేదాలు రాకుండా అందరూ మిత్రుల్లా కలిసి ఉంటారని తీర్పు ఇచ్చాడనమాట రాజుగారు, మంత్రులు అందరూ కలిసి. జయుడు విజయుడు ఒకే ఆఫీస్లో ఉద్యోగం చేస్తా భార్యను కూడా విజయుడు తెప్పించుకున్నాడు. ఇక్కడే వేరే ఇల్లు తీసుకొని ఆమె పంట పొలం అంతా ఉంది కదా పెళ్లి కూతురిది, వ్యవసాయం అంతా కౌలుకిచ్చారు. ఆ డబ్బులు ఉద్యోగం చేసే డబ్బులతో చాలా సహాయం చేశాడు విజయుడు. విజయుడికి తీసుకున్నాడు కానీ కొంత బాకీ తీర్చేశాడు విజయుడు కూడా. చిన్నప్పటి నుంచి జయుడికి విజయుడు రుణపడిపోయి ఉన్నాడు.
హ్మ్.
చదివించాడు, పెళ్ళినిచ్చి పెళ్లి చేశాడు విజయుడికి.
కాబట్టి విజయుడు జయుడికి చాలా అప్పు తీర్చేశాడు అనమాట. 1,00,000 రూపాయలు అలా గిఫ్ట్గా ఇచ్చి పెళ్లి చేసుకో, నీ పెళ్లి ఖర్చులకు ఉంటాయని చెప్పి ఇచ్చాడనమాట. బాగుందిగా కదా?
బాగుంది.
దొంగడే చచ్చిపోయాడు. అప్పు తీర్చినాడు, పెళ్లి చేసుకుంటానని చేసుకోకుండా వెళ్ళిపోయాడు. చివరికి దొరికేశాడు, వాడికి వాడే చచ్చిపోయాడు. కథ సుఖాంతం అయిపోయింది. కథ నచ్చిందా? మిత్ర లాభం ఉండాలమ్మా, మిత్రభేదం ఎప్పుడూ ఉండకూడదు, భేదాలు ఎప్పుడూ రాకూడదు, అవసరం కోసమే స్నేహం ఎప్పుడూ ఉండకూడదు. కుదిరితే స్నేహంగా ఉండి సహాయం చేయాలి, అంతేగాని నేను చేయలేకపోతున్నాను రా అంటే ఏమైంది, స్నేహం చెడిపోదు కదా.
అదే.
స్నేహం కొనసాగాలంటే ఫ్రెండ్షిప్ని వదులుకోకూడదు. సహాయం కోసమే ఎదురు చూస్తే అది స్నేహం కాదు, అవునా?
అవును.
స్నేహంగా ఉండాలి. నేనైతే దానికే ఓటేస్తా. సరేనా? నచ్చింది కదా కథ?
బాగుంది.
కంచికి మనం ఇంటికి.
మనం ఇంటికి.
మా అమ్మకి కథ నచ్చిందంట, ఈ తల్లికి కథ నచ్చిందంట. ఈ కథ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మాకు మంచి కామెంట్ పెట్టండి friends. Please subscribe Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel. Bye.
Bye.